మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క, శని భగవానుని యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం. జూలై నెల 13వ తారీఖు 2025 నుండి 28వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి శని వక్రం చేశాడు, మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు, మామూలుగానే ఉంటుంది. కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి, కాదంటలేదు. దానికోసం మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత వేలో లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు. అలాగే కొన్ని రాసుల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంత మాత్రం చేత మీకేదో బల్లగుద్దు చెబుతున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పేంత ధైర్యం నేను చేయనండి. ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారే చెప్పలేదండి. మనకు జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్లగుద్దుతా రాసి పెట్టుకో, హరిహరాదులు వచ్చినా జరగబోయేది ఇదే, అంత మగాళ్ళు ఏం కాదండి మనం. అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు. మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి, ప్రారంభించడం జరిగింది. అదే మా ఉద్దేశం. ఓకే, ఇప్పుడు మనము వృషభ రాశి వారికి శని భగవాన్ యొక్క వక్రగతి ద్వారా అంటే దశమ స్థాన ఫలితాన్ని మనం చెప్పుకోవలసి ఉంటుంది. ఈ దశమ స్థానంలో కనుక ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు ఈ వృషభ రాశి వారికి శని భగవాను ప్రసాదించబోతున్నాడు అనేటటువంటి మనం కనుక సశాస్త్రీయంగా చెప్పుకోదలుచుకుంటే శాస్త్రం చెప్పినటువంటి విషయాన్ని చెప్పుకుందాం. వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విగ్రహం కృష్యాది సర్వ విఘ్నంచ దశమస్తే భవేశ్చనో. దశమస్యే అంటే 10వ స్థానంలో శనీశ్వరుడు గనక ఉన్నట్టయితే ఏమవుతుంది అంటే విచారం కలుగుతూ ఉంటుంది, వివిధ రూపాలైనటువంటి కష్టాలు కలుగుతూ ఉంటాయి, పాపకార్యాలన్నీ చేయటం జరుగుతూ ఉంటుంది.
చేసేటటువంటి వృత్తిలో అనేక రకాలైనటువంటి చిక్కులు అన్నీ ఏర్పడుతూ ఉంటాయి. సమస్త విషయాల్లోనూ కూడా వ్యతిరేక ఫలితాలే ఏర్పడతాయి అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతున్నదండి. నేను చెప్పేది ఏది కాదు, నేను ఏది చెప్పనండి, శాస్త్రం చెప్తాను. ఇంకేది చెప్పడానికి కూడా నాకు రాదు కూడా. అందుచేత నేను శాస్త్రమే చెప్తాను. దీనికి భిన్నంగా ఎవరన్నా చెప్తే మీరు వినండి, మరి అయితే మంచిదే, సంతోషం కాదని నేను ఏమన్నా వినొద్దన్నాను, వింటే అయితే కూడా చాలా మంచిదే. అంచేత ఈ ఫలితాలు మాత్రమే మనకు శాస్త్రం చెప్పబడింది. దశమ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ శని భగవానుడు వృషభ రాశి వారికి ఇచ్చేటటువంటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. అంచేత వృషభ రాశి వారికి చేసే ఉద్యోగాల్లో వాటిలో ఇబ్బందులు, అనేక రకాల ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఏదైనా సరే చేసే వృత్తి అంటే మనిషి, ప్రతి మనిషి కూడా ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటాడు, చెయ్యాలి. ఒక్క మెంటల్లీ డిజార్డర్ అంటే మానసిక స్థితి బాగలేనటువంటి వాడు, లేదా అంగవైకల్యం అంటే అంగవైకల్యం ఉన్నవాళ్ళు అసలు ఏ పని చేయట్లేదంటే 190 మంది పనిచేస్తున్నారు. కంప్లీట్గా వాడు దేనికి పని చేయడండి. ఒక బెడ్ రిడన్ అంటే పడుకుని ఉండడానికే పనిచేస్తాడు, అన్ని మంచం మీద జరిగిపోతుంటాయి. అటువంటి వాడు ఆ మెంటల్ డిజార్డర్ అంటే మానసిక స్థితి బాగలేనటువంటి వాళ్ళు ఇద్దరు మాత్రం ఏ పని చేయరండి. మిగతా అందరూ కూడా చిన్న చితగా వాళ్ళు చేయగలిగిన పనైనా చేసుకుంటారు, రూపాయి సంపాదించుకుంటారు వాళ్ళు. ఎందుకంటే పెద్దలు సంపాదించిన ఆస్తున్నా కూడా కొంతమందికి తను సంపాదించుకుని తినటంలో ఉన్నటువంటి ఆనందమే వేరు. తను రూపాయి తెచ్చుకోవచ్చు, వాళ్ళ తాతగారు కోటి రూపాయలు ఇవ్వచ్చు. తను తెచ్చుకున్న రూపాయిలో ఉండే ఆనందం తన తండ్రి గారు తన తాతగారు సంపాదిస్తే ఇస్తే, శాస్త్రం కూడా అదే చెప్తోంది, పిత్రార్జితం మధ్యమం, స్వార్జితం ఉత్తమం, స్త్రీయార్జితం నీచాతి నీచం అని చెప్పేసి అన్నారు. కాబట్టి జత ఈ దశమ స్థానంలో ఉన్న వారికి కొన్ని ఉద్యోగపరమైన వ్యాపారపరమైన చికాకులన్నీ ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. గమనించారు కదండి. అంచేత మీరు ప్రతి నిత్యము కూడా మన పూజలో ఈ నవగ్రహాలు పూజించుకుంటారు కదా, ఆ విధంగా చెయ్యండి. వారానికి ఒక్కరోజైనా మీకు ఆల్రెడీ ఏదో ఒక రోజు తప్పకుండా తీసుకుంటారు మీరు. ఆ రోజు గుడికి వెళ్ళండి, నవగ్రహాల చుట్టూ తిరగండి. ఇంకా మనకి పరిస్థితి బాగలేదు అనుకున్న వాళ్ళు, ఇది ఎందుకంటే 2.5 సంవత్సరాల పాటు ఉండేటటువంటి విషయం కాబట్టి ఇక్కడ అంటే శని ఇక్కడ 138 రోజుల పాటు ఉంటున్నారు, 4.5 నెలల పాటు ఉంటారు. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా అంటే ఇది సుమారుగా 4.5 నెలలు కాబట్టి ఆ గుడికి వెళ్ళి ఇది చేయటమో లేకపోతే నువ్వులు దానం ఇచ్చుకోవటమో, ఈ మధ్యలో ఎక్కడైనా మీకు శని త్రయోదశి కలిగితే మనకి కలిసి వస్తే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి రోజు ప్రతినిత్యము. దీనికోసం ఎక్కడికో మీరు అంగలార్చుకుని డబ్బులు ఖర్చు పెట్టేసి శని సింగనాపూరం ఇటు మందపల్లిలో ఎక్కడెక్కడైతే శనీశ్వరులు ఉన్నాయో ఎక్కడికి పోవాల్సిన పని లేదండి. దేవుడు ఎప్పుడు ఎక్కడో ఉంటాడు అనుకుంటే మీ పొరపాటు. ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటాడు, ఆయన ఇక్కడే ఉంటాడండి, మనసులోనే ఉంటాడు. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా చెయ్యండి, మీకు సర్వశుభాలు, ఆ దుష్ప్రభావాల నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. మీకు జీవితం అంతా చక్కగా జరుగుతుంది. ఓకే, వెళ్తే తప్పేం కాదండి. మళ్ళా అని చెప్పేసి మీరు మందపల్లి వెళ్ళొద్దు అంటలేదు, శని సింగనాపురం వెళ్ళొద్దు అంటలేదు. వెళ్ళాల్సిన పని లేదు, ప్రత్యేకించి వెళ్ళక్కర్లేదు. వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి, ఓకే వెళ్ళండి. అక్కర్లేదంటే డబ్బుల కోసం అప్పు చేసి అక్కడికి పోయి ఏదో ఒక మీరు వచ్చిరాని భాషలు మాట్లాడుకుని ఇవేం ఏ విధమైనటువంటి ఇబ్బంది పడక్కర్లేదండి. మీరు ఇంట్లోనే ఆ దేవుడు ముందు, ప్రతి ఇంట్లోనూ చిన్న దేవుడు గుడి ఉంటుంది, గూడు, ఆ గూడు దగ్గర కూర్చోండి, 2 నిమిషాలు మనస్ఫూర్తిగా ప్రార్థించండి. మీ సకల ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు, ఇందులో ఏ మాత్రం అనుమానం లేదు. శుభం భూయాత్. యతఃపూర్వం అంటే ఇంతకు ముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది, అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము ఇదివరకు. మేము 10 సంవత్సరాల కిందట కూడా చేయడం జరిగింది. అది 10-12 సంవత్సరాల కిందట కూడా నేషనల్ శాటిలైట్ ఛానల్స్ చెప్పినప్పుడు కూడా చేశాము. కానీ చాలా కాలం అయింది కదా, అందుకోసం వక్రగతి అంటే ఏమిటి? ఏ గ్రహమైనా వక్రగతిలో నడుస్తుందా? నడుస్తాయి. ఏ గ్రహాలు నడుస్తాయి? రాహుకేతువులు, అవి ఛాయాగ్రహాలు. అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే, అంటే యాంటీ క్లాక్ వైజ్, అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీ క్లాక్ వైజ్ అంటాము. అవి ఎప్పుడూ సవ్యంగా నడవండి రాహుకేతువులు. అర్థమైందండి? రాహుకేతువులు ఎప్పుడూ ఇంచుమించుగా మనం భయపెడుతూనే ఉంటాయి, బాధ పెడుతూనే ఉంటాయి. మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి, లేదని కాదు. అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి. ఇకపోతే నవగ్రహాల్లో రాహువు కేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి 7 గ్రహాలు. ఈ 7 గ్రహాలలో సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు. ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాళ్ళిద్దరూ. అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు. ఇక రాహుకేతువులు చెప్పుకున్నాము, సూర్యచంద్రుని చెప్పుకున్నాము. ఇంకా ఉన్నటువంటివి 5 గ్రహాలు. అవేంటి? కేతువు కాదు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ 5 గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటాయి. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి. వీటిలో కూడా చాలా, కుజుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు. అయినా ఎక్కువ కాలం ఉండాల్సిన సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ 2-3 గళ్ళల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు. అది దాని స్తంభన చెప్తూ ఉంటాడు. అలాగే గురువును మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది, కొన్నిసార్లు అతిచారం ఉంటుంది. అంటే ఉండవలసినటువంటి జాగా కింద నుంచి వెనక్కి రావడం అనేది వక్రగతి అని చెప్పుకున్నాం. అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు, 2 గడులు కూడా అవతలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో. ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది. ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఓర్బిట్ కూడా, అంటే ఆయన కక్ష, ఆయన తిరిగేటటువంటి కక్ష కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయనకు కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెలంతా తిరగటానికి. కాబట్టి ఒక ఈ 12 రాసుల్లో 4 రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు, బుధుడు రవి. 4 రాసుల్లో రవి ముందుంటాడు, ఒక్క గడి వెనకాల బుధుడు ఉంటాడు. కొన్ని రాసుల్లో 4 రాసుల్లో ఇక్కడ బుధుడు ముందుంటాడు, రవి వెనకాల ఉంటాడు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో 4 సార్లు 5 సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం. ఇది ఈ విధంగా ఉంటుందండి. అందుచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఇంతకాలం, ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు. ఆయన వక్రం ఎన్నాళ్ళు ఉంటుందండి? చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది, నెల లోపే ఉంటుంది. ఇప్పుడు శని భగవాను ఉన్నాడు అనుకోండి, అన్నిటికంటే ఎక్కువ కాలం శని చెరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు. కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఇప్పుడు ఈ పీరియడ్లో ఈ సమయంలో ఈయనకి మనకి 138 రోజులు 137 రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతుంది. అంటే వారి మహాదశని బట్టి అక్కడ ఆ వక్రం వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను. ఇది ఇంతవరకు చాలండి. మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిషం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా. వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలం ఈ వక్రాన్ని గురించే 15 రోజులు, 20 రోజులు, 30 రోజులు చెప్పాల్సి వస్తుందండి. చెప్తే కానీ వాళ్ళకి ఎక్కదండి. మనం చెప్పుకుంటూ పోతాము, తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు. కానీ నేర్చుకోవాలనుకున్న వాడికి అక్కడ మెదడులో నాటుకుపోవాలి కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం. చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను. ఇంకా అర్థం కాకపోయినా ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచించకండి మీరు. అంటే వక్రగతి ఉన్నది అని చెప్తే తెలుసుకుంటే మీకు చాలు. శుభం భూయాత్.